పాపాలను కడతీర్చి మోక్షం కల్పించే మహాపుణ్యక్షేత్రం కదిలి పాపహరేశ్వరాలయం అని భక్తుల నమ్మిక. ఈ ఆలయం నిర్మల్ జిల్లా కేంద్రానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి ఏటా శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతుంటాయి. ఈ దేవాలయం ముఖద్వారం పశ్చిమాభిముఖంగా ఉంది. ఈ ఆలయం సమీపంలో ఋషిగుండం ఉంది. అక్కడ 18 రకాల చెట్లతో కూడినటువంటి ఒక వటవృక్షం కనబడుతుంది. ఆలయానికి వచ్చేటువంటి భక్తులంతా ఆ గుండంలో స్నానం చేసి వటవృక్ష చుట్టూ ప్రదక్షిణాలు చేయడం అనేది. ఇక్కడ శివరాత్రి పండగ నాడు ప్రత్యేకంగా పూజలు అవి చేస్తుంటారు. ఇది <clears throat> Annapurnadevi గుడి. ఆ ద్వార పతంగం మీద రాష్ట్రకూట శైలి గజలక్ష్మి లలాట బింబంగా ఉంది. ద్వారానికి అటు ఇటు కలశాలు ఉన్నాయి. నిరాలంకారమైనటువంటి ద్వారబంధం ఉంది. దానిలో అటు పక్కన శివలింగాలు కనపడుతున్నాయి. అద్భుతమైనటువంటి శిల్పాలంకృతమైనటువంటి ద్వారబంధం మీద గజలక్ష్మి, గర్భగుడిలో సోపాన పంక్తితో ఉన్నటువంటి పానవట్టం. అయితే ఇది శైలిని బట్టి కళ్యాణి చాళుక్యుల కాలంలో ఈ శివాలయం నిర్మాణమై ఉంటుందని, అంటే ముందున్నటువంటి రాష్ట్రకూట కాలం నుంచి కాకతీయుల కాలం వరకు ఇక్కడ దేవాలయాలు పునరుద్ధరణ చేయబడి కొన్ని నిర్మాణాలు అదనంగా చేయబడి ఉన్నాయని కూడా మనం చెప్పడానికి అవకాశం ఉంది. పెద్ద నంది ఉంది. 3 వరుసల గంటలు మువ్వలతోని గొలుసులతో లింగం కాయ వంటిది నంది మెడలో కనపడుతూ ఉన్నది. కుడి చేతిలో అక్షమాల, ఎడమ చేతిలో ఫలం, సుఖాసనంలో కూర్చొని ఎడమవైపు వక్షోజంతో కనపడుతున్నటువంటి చతుర్భుజ అర్ధనారీశ్వర శిల్పం ఈ కదిలి దేవాలయంలో ప్రత్యేకం. పద్మంపై అర్ధ పద్మాసనంలో కూర్చొని చతుర్భుజనిగా 3 ముఖాలతో నాలుగో ముఖం వెనక ఉంటుంది. పరాహస్తం ఎడమ చేతిలో సురుకుతో కనిపిస్తున్నటువంటి బ్రహ్మశిల్పం కూడా ఉంది. శిథిల శిల్పాల్లో కనిపిస్తున్నటువంటి నాట్య గణపతి ఉన్నాడు. చతుర్భుజుడైనటువంటి స్థానకమూర్తికి నిజహస్తాలలో కుడి చేతిలో పుష్పం, తర్వాత పరహస్తం ఎడమ చేతిలో చక్రం కనిపిస్తున్నటువంటి కేశవస్వామి శిల్పం కూడా ఉంది. పారేసినటువంటి విరిగిన విగ్రహాలలో ఒక శైవ ద్వారపాలకుని శిరస్సు, ఇంకో పక్కన నిలబెట్టినటువంటి ఎడమవైపు శైవ ద్వారపాలకుడు, కుడివైపు శివద్వారపాలకుడు. విరిగిన శైవద్వారపాలకుడు కుడి చేతిలో కట్వాంగం ఉంది. అందమైన ఉమాలింగనమూర్తి కనబడుతున్నాడు. తెలంగాణలోనే అరుదుగా కనపడేటువంటి వరాహమూర్తి సుందర శిల్పం కూడా ఇక్కడ ఉంది. వీరభద్రుడున్నాడు. ఎన్నో భిన్నమైనటువంటి శిల్పాలు ఉన్నాయి. ముక్కలుగా చేయబడిన ద్వారపాలకుల శిల్పాలు ఉన్నాయి.
అమ్మదేవతలు ఉన్నారు. శివతాండవానికి మద్దెల వాయిస్తున్నటువంటి ప్రమద గణధారులు, స్థానక గణపతులు కనపడుతూ ఉన్నారు. ఈ విశేషాలన్నింటినీ కూడా మా kotha telangana charitra బృందం సభ్యుడు ఖ్యాతం రాజ్ కుమార్ గారు ఈ ఫోటోలు, వివరాలు, విశేషాలు, ఆలయ విశేషాలను తెలియజేస్తున్నారు.